Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1162వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. పాటిల్ గారి ఇంటి వద్ద జరిగిన సంఘటన గురించి అందరూ చర్చించుకుంటూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ సంతపంతతో పాటు చేరుకొని, హరి ఓం హరి ఓం పాటిల్జీ, నాకు ఇప్పుడే అందింది సమాచారం, మీ ఇంట్లో ఏదో దాడి యత్నం జరిగింది అంట. ఈ రోజు మీ మనవడి మీద జరిగింది, రేపటి రోజున ఇంకొకరి మీద జరగచ్చు, ఆ తర్వాత అలాగే ఒకరిని చంపివేయవచ్చు. ఈ యొక్క ఘోరాలు జరగకముందే కొత్తగా ఎవరైతే బయట నుంచి వచ్చారో వారు అందరినీ మనం ఈ గ్రామం నుంచి బహిష్కరిస్తూ బయటికి పంపించే ప్రయత్నం చేద్దాం అనగా, ఇంతలో బాయిజమ్మ, నేను నమ్మబోను, ఉండ్రయ్యనే ఈ పని చేశాడంటే నాకు నమ్మకం కలగడం లేదు. సాయి చెప్పారు ఉండ్రయ్య ఇటువంటి పని చేసే అవకాశమే లేదని, కాబట్టి నేను సాయిని నమ్ముతాను, సాయి మీద విశ్వాసం నాకు ఉంది, నేను మాత్రం వాళ్ళని తప్పు పట్టబోను అనగా, ఇంతలో అలా కులకర్ణి సర్కార్ ఫకీర్ మిమ్మల్ని ఎప్పటికీ చక్కగా చూసుకుంటూ ఉంటారు, అండగా ఉంటారని అభిప్రాయపడతారు కదా మీరు. అటువంటి నమ్మకం ఉన్న మీ యొక్క ఇంట్లోనే ఈరోజు లూటీ జరిగింది, మీకే ఈరోజు ఇటువంటి విధమైన ఆపద వచ్చి పడింది. అమ్మ అని పిలిచే నీకే ఇటువంటి ఆపద వస్తే ఆ ఫకీరు కాపాడలేకపోయాడు. మరి అటువంటప్పుడు మీరు ఇంకా ఆలోచించాలి కదా. ఒకవేళ జరగరాని ఘోరం ఏదైనా జరిగితేను ఇప్పుడు నగలైపోయాయి, రేపు ప్రాణాలు పోతేను అప్పుడు పరిస్థితి ఏమిటి? అప్పుడు మీరు బాధపడి ఏమైనా ఉపయోగం ఉంటుందా? కాబట్టి జాగ్రత్త పడండి. ఇప్పుడే కొత్తగా వచ్చిన వారందరినీ ఆ ఉండ్రయ్యతో సహా అందరినీ బయటికి గెంటి వేయండి అనగా, పాటిల్ గారు, లేదు, సాయి యొక్క మాటలే మాకు వేదం, సాయి ఏది చెప్తే అదే నేను పాటిస్తాను అని అంటారు. ఇంతలో గ్రామస్తులు కులకర్ణి సర్కార్ మాటలు వింటుంటే మాకు కూడా సరి అయినదే అనిపిస్తుంది, ఎందుకంటే సాయి మీకు అండగా ఉంటారు. అటువంటి మీ ఇంటికి ఈరోజు ఆపద వచ్చిందంటే రేపు సాధారణ వాళ్ళం మాకు ఎటువంటి పరిస్థితి వస్తుందో అని మాకు కూడా భయం వేస్తుంది. వారిని ఇక్కడ ఉండనీయడం అంత శ్రేయస్కరం కాదు అని మాకు కూడా అనిపిస్తుంది. అందరం కలిసి రేపు ఉదయం మాట్లాడుకొని వాళ్ళని ఇక్కడి నుంచి బయటికి గెంటి వేసే ప్రయత్నం చేద్దాము. వాళ్ళు ఇక్కడ ఉండకపోతేనే శ్రేయస్కరం. మన అందరం భయపడకుండా ఉండాలి అంటే ఇది ఒక్కటే మార్గం అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ మనసులో, నేను వచ్చిన పని దాదాపు పూర్తయిపోయింది, ఇక బల్వంత్ ఇక్కడ ఉన్న మనుషులు వెళ్ళిపోతే, నిర్మాణం చేపట్టడానికి కూలి వాళ్ళు దొరకపోతే అప్పుడు ఆ యొక్క మిల్లుని ఎలా కట్టగలుగుతాడు? ఇక నేను ఖచ్చితంగా అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది. ఈ విషయంలో మాత్రం ఒక్క దెబ్బకి రెండు పిట్టలు కథం అని అలా సంబరపడిపోతూ ఉంటాడు.
మరుసటి రోజు ఉదయం ఉండ్రయ్య తల్లి అలా అతన్ని వెతుక్కుంటూ గ్రామం అంతా తిరుగుతూ ఎక్కడికి వెళ్ళి ఉంటాడు, కనీసం నాతో మాటైనా చెప్పలేదే అని ఆమె కంగారు కంగారుగా అలా మొత్తం తిరుగుతూ ఉంటుంది. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి దుని ఎదురుగా కూర్చొని ఉండగా ఇంతలో ఉండ్రయ్య అక్కడికి అలా చేరుకొని వెనక నుంచి సాయిని తొంగి తొంగి చూస్తూ ఉండగా సాయి గ్రహించి, ఏమిటి ఉండ్రయ్య అక్కడే ఆగిపోయావు, రా అని అంటారు. వెంటనే అలా అక్కడికి చేరుకొని నెమ్మదిగా తాను తయారు చేసిన విసనకర్రతో సాయికి చాలా నెమ్మదిగా అలా విసురుతూ ఉంటారు. ఇంతలో సాయి, చూడు, నీవు ఇప్పుడు ఏదైతే చక్కగా విసురుతున్నావో అది నాకు మంచి ఆహ్లాదకరమైన గాలిని అందిస్తుంది, ప్రశాంతమైన వాతావరణాన్ని నాకు అనుభూతిని కలిగిస్తుంది అని అలా సాయి అంటూ ఉండగానే తల్లి అక్కడికి చేరుకొని ఆందోళనగా ఆ పిల్లవాడిని అలా చూస్తూ, హో ఇక్కడ ఉన్నాడా అని ఆమె కొంచెం అలా, ఉండ్రేయా నీవు ఇక్కడికి వస్తున్నాననే విషయం నాతో చెప్పనే లేదు అంటూ నెమ్మదిగా ఆ తల్లి కంగారుగా మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే ఆ పిల్లవాడు తాను తయారు చేసిన ఆ యొక్క విసనకర్రతో తల్లికి కూడా విసరడం మొదలు పెడతాడు. వెంటనే ఆమె, ఇదేమిటి, ఇది నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని అడగ్గా ఆ పిల్లవాడు నేనే అని అలా మాట్లాడలేక నెమ్మదిగా చెబుతూ ఉంటారు. వెంటనే సాయి, మీ అబ్బాయే స్వయంగా దీన్ని తయారు చేశాడమ్మా తన చేతులతో అనగా వెంటనే ఆమె నిజంగానా అని అలా మరలా మరలా అడుగుతుంది. వెంటనే సాయి, హా నిజంగానే అతను స్వయంగా దీన్ని తయారు చేశాడు, అతను ఎవరి సహాయం తీసుకోకుండా అని అంటారు. వెంటనే ఆమె కళ్ళమ్మట అలా నీళ్లు కారుతూ ఉంటాయి. ఇంతలో సాయి, మీరు అనుకుంటున్నట్టుగా మీ పిల్లవాడు సాధారణమైన వాడైతే కాదు, తప్పకుండా మీకు ఒక మంచి పేరు తీసుకువస్తాడు, చూస్తూ ఉండండి అనగా ఆమె అలా నమస్కరిస్తుంది. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. కొంత సమయానికి ఆ పిల్లవాడు ఇంటి వద్దకు చేరుకుని అలా నెమ్మదిగా బయట కూర్చొని తన పని తాను చేసుకుంటూ ఉండగా ఇంతలో వల తీసుకొని వచ్చి కొంతమంది అందులో బంధిస్తారు. వెంటనే దొంగ, ఇతను నిన్న రాత్రి దొంగతనం చేశాడు అని అలా అందరూ మాట్లాడుతూ ఉండగా వెంటనే తల్లిదండ్రి అలా ఇంట్లోంచి పరిగెడుతూ బయటికి చేరుకుని, ఎందుకు మీరు నా కుమారుని ఇలా బంధించారు, ఏమైంది అని అడుగుతారు. వెంటనే వాళ్ళంతా, ఏమిటి ఏమీ తెలియనట్టుగా ఉన్నారు, నిన్న మీ కుమారుడు రాత్రి సమయంలో పాటిల్ గారి ఇంట్లో చొరబడి దొంగతనానికి పాలుపడ్డాడు అనగా వెంటనే వాళ్ళు నిర్ఘాంతపోయి, ఏం మాట్లాడుతున్నారు మీరు, నా కుమారుడు దొంగతనానికి పాల్పడడం ఏమిటి అని అలా ఆమె కంగారు కంగారుగా, లేదు మీరు పొరపడుతున్నారు, నా కుమారుడు అటువంటి పనులు చేయడు అని చెప్పి ఆమె బాధపడుతూ అంటుంది. వెంటనే అక్కడికి కులకర్ణి సర్కార్ సంతాపంతా వాళ్ళు కూడా చేరుకుంటారు. వెంటనే అతను చాలా ఆవేశంగా, చూడండి, ఎవరైతే బయట గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చారో వలస వచ్చిన వారందరూ ఈ ఉండ్రయ్యతో సహా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోండి, ఈ గ్రామ శ్రేయస్సు కోసం మేము అందరం కలిసి తీసుకున్న నిర్ణయం అని అంటారు. వెంటనే అక్కడ వారు, చూడండి, దయచేసి ఉండ్రయ్య తప్పు చేస్తే అతన్ని అతని కుటుంబాన్ని శిక్షించండి, అంతేకాని మమ్మల్ని ఎందుకు శిక్షించాలనుకుంటున్నారు, మేము జీవనాధారం కోసం ఇక్కడికి వచ్చాము అనగా వెంటనే అక్కడ ఉన్న షిరిడి ప్రజలు, చూడండి, మీరు ఇక్కడికి రావడం వల్లనే ఇవన్నీ మొదలయ్యాయి, ఇంతకుముందు మేము ప్రశాంతంగా ఉండేవాళ్ళము, ఇప్పుడేమో లేనిపోని సమస్యలు వచ్చి పడ్డాయి అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, హా, మీరు ఇక్కడికి రావడం అందరికీ తిప్పలు వచ్చి పడ్డాయి, కాబట్టి ఇక్కడి నుంచి అందరూ వెళ్ళిపోండి, ఈ షిరిడి అధికారిగా నేను తీసుకుంటున్న నిర్ణయం, షిరిడి గ్రామ ప్రజలు ప్రశాంతంగా ఉండాలి అంటే, వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే మీరు ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు, వెళ్ళిపోండి అని చాలా పెద్దగా అరుస్తారు. వెంటనే అలా వాళ్ళంతా, లేదయ్యా, దయచేసి మా మీద నమ్మకం విశ్వాసం ఉంచండి, మేము జీవనాధారం కోసం వచ్చాము, మేము ఇక్కడ కూలి పని చేసుకుంటున్నాము, మాకు లభించిన ఈ యొక్క అవకాశాన్ని మీరు ఇలా కాజేయవద్దు, దయచేసి మా మీద జాలి చూపండి అని వాళ్ళందరూ బ్రతిమలాడుతూ అడుగుతారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడండి, ఈరోజు ఒకరికి జరిగిన అన్యాయం మరొకరికి జరగకూడదు, ఈ గ్రామంలోని వారు ఇబ్బంది పడకూడదు అంటే ఇది ఒక్కటే మార్గం, వెళ్ళండి అని చెప్పి అలా కోపంతో అరుస్తారు. ఇంతలో ఉండ్రయ్య తల్లిదండ్రులు, చూడండి, మా కుమారుడు అటువంటి తప్పు చేయబోడు, అతను అసలు ఏమీ తెలియనివాడు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఎవరు దొంగతనం చేసినా కూడా ఇలాగే మాట్లాడతారు, దొంగను అని ఎవరు ఒప్పుకోరు కదా, తల్లిదండ్రులైనా వెనకేసుకునే వస్తారు కదా అనగా వెంటనే వాళ్ళు, అయినా మా అబ్బాయి అసలు ఇల్లు దాటి బయటికి వెళ్ళడు, అటువంటి వాడు ఒకరి ఇంట్లోనికి వెళ్ళి దొంగతనం ఎలా చేయగలుగుతాడు, కనీసం ఒకసారి ఆలోచించండి, దయచేసి అర్థం చేసుకోండి, మీరు అపార్థం మాత్రం చేసుకోవద్దు, మీరు మమ్మల్ని ఇప్పుడు బయటికి గెంటి వేశారు అంటే ఆకలి దప్పిదలతో మేము చావాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, ఏంటి ఇంకా మీరు ఆలోచిస్తూ ఉన్నారు, వీళ్ళ అందరినీ ఇక్కడి నుంచి బయటికి గెంటి వేయండి అని వారి మనుషుల్ని ఆదేశించి, మీరు ఇప్పుడు చేయకపోయినట్టయితే మీరు తిప్పలు తెచ్చుకున్నట్టే, వీళ్ళ అందరి గుడిసెల్ని కూల్చివేయండి, అందరినీ కొద్ది క్షణాల్లో బయటికి గెంటి వేయండి అని కోపంతో రగిలిపోతూ అరుస్తారు. ఇంతలో ఉండ్రయ్య అలా తన యొక్క పైన వేసిన ఆ నెట్ని ఒక్కసారిగా అతను విప్పేసుకుంటాడు. అక్కడ మనుషుల్ని కూడా పక్కకి నెట్టేస్తాడు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి అతను ఎలా ప్రవర్తిస్తున్నాడో, అతని ప్రవర్తన ఇప్పుడే ఇలా ఉంది అంటే ఎవరు లేని సమయంలో ఎలా ఇబ్బంది పెడతాడో ఆలోచించండి, అతనికి ఎంత ధైర్యం ఉంటే ఇటువంటి పనులు చేస్తాడు అనగా వెంటనే తల్లి దయచేసి పొరపాటు పడకండి, నా కుమారుడు మంచివాడు, అతన్ని క్షమించండి అనగా వెంటనే సంతాజీ, నీవు కులకర్ణి సర్కార్తోనే ఇలా మాట్లాడతావా అని ఒక్కసారిగా ఆమెని పక్కకు తోసేస్తాడు. వెంటనే అలా నెమ్మదిగా భర్త ఆమె ఇద్దరు కలిసి కులకర్ణి సర్కార్ని బ్రతిమలాడుతూ ఉంటారు. వెంటనే సర్కార్ మనుషులు అతన్ని కొట్టడం కోసమని కర్రలు తీసుకుని గట్టిగా కొడుతూ ఉంటారు. అలా అతనికి తాకగానే ఆ కర్ర రెండు ముక్కలవుతుంది. వెంటనే కులకర్ణి సర్కార్, ఎటువంటి వాటిని తీసుకువచ్చావు, అసలు విరిగిపోతున్నాయి, నీవు పని సక్రమంగా చేయడానికి వచ్చావా లేదంటే నాసిరకం కర్రల్ని తీసుకువచ్చావా అని కోపంతో రగిలిపోతూ అంటాడు. వెంటనే అలా సాయి, చూడండి సర్కార్జీ, మీరు ఇతనికి అన్యాయం చేయాలనుకుంటున్నారు కాబట్టి ఆ భగవంతుడే ఇలా అతనికి నొప్పి తగలనీయకుండా కర్రని ముందుగానే విరిచేస్తున్నారు. నిజంగా ఉండ్రేయాకి ఈ యొక్క విషయంలో ఎటువంటి పూర్తి నిజానిజాలు తెలీదు, అతను ఆ తప్పు చేయలేదు అనగా వెంటనే సాయిని చూసి ఉండ్రేయ పరిగెడుతూ వెళ్ళి దాక్కుంటాడు. వెంటనే సాయి, చూడండి ఈ తప్పంతటికి కారణం ఇతనే అని మీరు అనడం ఏమాత్రం సరియైనది కాదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు నీవు నీ మాయలు మంత్రాలు ఉపయోగించి ఇక్కడ పనులన్నీ చేస్తున్నట్టుగా మాకు అర్థమవుతుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నీవు ఇప్పుడు ఏం చెప్పినా కూడా ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే నిన్న రాత్రి జరిగిన సంఘటనకి అందరూ భయభ్రాంతులకి గురి అయ్యారు. ఈ ఉండ్రేయానే అందరినీ ఇబ్బంది పెట్టాడు. అతను ఎంతగా భయపెట్టాడు అంటే రాత్రి సమయంలో ఏ ఒక్కరూ కూడా బయటికి రావడానికి సిద్ధపడడం లేదు. ఈ ఉండ్రేయ ఇంటి దగ్గరికి రాత్రి ఎవరైతే అపహరించారో వారు రావడం సంతాపంతతో సహా ఈ గ్రామంలోని వారందరూ చూడడం జరిగింది. ఇప్పుడు నీవు ఏం చెప్పినా కూడా వినరు. అయినా తల్లిదండ్రి నిద్రపోతుంటే ఈ ఉండ్రయ్య లేకుండా ఎక్కడికి వెళ్ళాడు అంటే ఈ ఉండ్రయ్యనే ఈ తప్పులన్నీ చేశాడు, ఇది ఖచ్చితంగా నిజం, ఎవరు కాదన్నా అవునన్నా అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే సాయి, లేదు ఉండ్రేయ ఇంట్లోకి వెళ్ళడం ఎవరైనా చూసారా? సాక్ష్యం ఉందా? రాత్రి దొంగిలించిన వ్యక్తి ఉండ్రేయ ఇంట్లోకి వెళ్ళాడు అని చెప్పడానికి అనగా ఏ ఒక్కరూ ముందుకు రారు. ఇంతలో కులకర్ణి సర్కార్, నీవు ఈ పిల్లవాడిని కాపాడే ప్రయత్నం చేస్తే ఫకీర్ ఖచ్చితంగా దీనికి నీవు తగిన శిక్షని ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది అని అంటారు. నేను నిక్కచ్చిగా అడుగుతున్నాను, ఉండ్రేయానే ఇవి చేశాడు అని ఎవరి దగ్గరైనా సాక్ష్యాధారాలు ఉన్నాయా అని సాయి అడుగుతారు. ఏ ఒక్కరూ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతారు. ఇంతలో కులకర్ణి సర్కార్, నేను ఈ గ్రామ అధికారిని, నాకు ఎటువంటి సాక్ష్యాధారాలు అవసరం లేదు. గ్రామ ప్రజల శ్రేయస్సు కోసం నేను వారి భవిష్యత్తు బాగుండాలని ఇక్కడ ఉన్న వారందరినీ బయటికి పంపివేయాలనుకుంటున్నాను. ఇదే నా యొక్క నిర్ణయం అనగా వెంటనే అలా అక్కడ ఉన్న వారంతా కంగారు పడిపోతూ ఉంటారు. వెంటనే సాయి, సాక్ష్యాధారాలు లేకుండా ఒకరిని ఇబ్బంది పెట్టడం సరియైంది కాదు. చూడు ఉండ్రేయా, ఇప్పుడు నేను నీకు సహాయం చేయాలనుకుంటున్నాను. నీవు నీకు సహాయం చేసుకోలేకపోయినట్టయితే తప్పకుండా నీవు బాధపడాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. నీవు మాట్లాడాల్సిన రోజు వచ్చేసింది. చూడు, నీవు చెప్పు, నిన్న రాత్రి సమయంలో నీవు ఎక్కడ ఉన్నావు, ఏం చేశావు అని అడుగుతారు. వెంటనే ఉండ్రయ్య, నేను సాయితో పాటు ఉన్నాను అనగా వెంటనే అందరూ నిర్ఘాంతపోయి చూస్తారు. ఇంతలో సాయి, చూడండి, ఉండ్రయ్య సరిగ్గా సమాధానం చెప్పాడు. అతను తల్లి కోసం నా దగ్గరికి వచ్చి నేను ఒక చేతి పంకణం తయారు చేయాలనుకుంటున్నాను, విసినకర్ర మా అమ్మ కోసం తయారు చేయాలనుకుంటున్నాను, నాకు నేర్పించండి అని అడిగితే నేనే అతనితో దాన్ని తయారు చేయించాను అనగా వెంటనే తల్లి అలా తన కోసం తీసుకువచ్చిన దాన్ని అలా చూపించి సాయి దగ్గరే ఉండి తయారు చేసి మరలా ఉదయాన్నే నా పిల్లవాడు సాయి దగ్గరికి వెళ్ళాడు, ఇదిగోండి సాక్ష్యం అని ఆమె తన ఇంట్లో దాన్ని తీసుకువచ్చి అందరికీ చూపిస్తుంది. ఉండ్రయ్య నా దగ్గర ఉంటే ఆ సమయంలో ఎవరు ఆ పని చేశారు అనేది ఇక ఆలోచించండి. ఉండ్రయ్య మీద ఇటువంటి అభాండం వేయడం సరియైనదేనా అని అడుగుతారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడు బైరాగి, నీవు ఎప్పటికప్పుడు ఇటువంటి దోషుల్ని కాపాడే ప్రయత్నం చేస్తూనే ఉంటావు, నీ మాటలు ఎవరు నమ్ముతారు అనగా పక్కనే ఉన్న గ్రామస్తులు, సాయి మీద మాకు నమ్మకం విశ్వాసం ఉన్నాయి, సాయి అడుగుజాడల్లోనే మేము నడవాలనుకుంటున్నాము, సాయి ఏది చెప్తే అదే, సాయి చెప్తున్నట్టుగా ఇప్పుడు ఉండ్రయ్య తప్పు చేయలేదని మాకు అనిపిస్తుంది అనగా ఇంతలో సాయి, చూడండి ఉండ్రయ్య అది నిజంగా ఎటువంటి తప్పు లేదు అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడు నీవిప్పుడు ప్రజల విషయంలో అన్యాయం జరిగేలా చూస్తున్నావు. ఒకవేళ ఈ ఉండ్రయ్య వలన ఎప్పటికైనా ఏదైనా జరగరానిది జరిగితే దానికి నీవే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఇది మొత్తం నీ మీదనే పడుతుంది, జాగ్రత్త అని హెచ్చరిస్తాడు. వెంటనే సాయి, నేనే బాధ్యత వహిస్తాను ఉండ్రయ్య తరపున, మీ దగ్గర సాక్ష్యం ఉంటే అప్పుడు ఏదైనా చేయండి, అప్పటి వరకు ఈ ప్రజలందరూ ఇక్కడే ఉండి జీవనాధారాన్ని కొనసాగిస్తూ ఉంటారు అని అంటారు.
కొంత సమయానికి ఉండ్రయ్య ఇంటి బయట కూర్చొని బాధపడుతూ ఉంటారు. ఇంతలో అలా తల్లి భర్తతో, చూడండి, ప్రతి విషయానికి నీవు ఉండ్రయ్యని కొట్టడం సరి అయింది కాదు. అతను కూడా సాయితో ఉన్నప్పుడు కొన్ని విషయాల్ని తెలుసుకుంటున్నారు. ప్రశాంతంగా కొత్త విషయాల్లో అతను మంచి చెడు అనేది ఇప్పుడు తెలుసుకోగలుగుతున్నారు. మీకు తెలుసా, నేను సాయి దగ్గరికి వెళ్ళినప్పుడు అతను నేర్చుకోవడాన్ని స్వయంగా చూశాను అనగా వెంటనే అతను, చూడు, ఈ పిల్లవాడి వల్ల మనకు లేనిపోని సమస్యలు వచ్చి పడుతున్నాయి. వాడిని ఇక్కడ ఉండడం అంత శ్రేయస్కరం కాదు అనిపిస్తుంది. ఇక్కడి నుంచి నేను ఆ పిల్లవాడిని ఎక్కడికైనా తీసుకుని వెళ్ళి వదిలేస్తే బాగుండని నాకు అనిపిస్తుంది. కనీసం ఎక్కడైనా వదిలేస్తే అయినా మనం ప్రశాంతంగా జీవించవచ్చు అనగా తల్లి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఆ మాటలు విన్న ఆ పిల్లవాడు మౌనంగా దూరంగా పిల్లలు ఆడుకోవడం కనిపించగా అలా వారి దగ్గరికి వెళ్ళి ఆడుకోవాలని అక్కడికి వెళ్ళి వారి దగ్గర ఉన్న బంతిని అలా తీసుకొని నేను కూడా మీతో ఆడుతాను అనగా వెంటనే ఆ పిల్లలు భయాందోళనకి గురి అయ్యి లేదు ఇలా ఇవ్వు అని చెప్పి బంతిని అడుగుతూ ఉంటారు. వెంటనే ఉండ్రయ్య నేను మీతో పాటు ఆడాలనుకుంటున్నాను అని ఆ పిల్లలకి దగ్గరగా వెళ్ళబోతూ ఉండగా ఇతన్ని చూసి వాళ్ళు భయపడిపోతూ దూరం దూరం పరిగెడుతూ వెళ్తారు. అలా కొంత సమయం జరుగుతుంది. ఇంతలో ఆ పిల్లల తల్లిదండ్రులు అటువైపు నుంచి వస్తూ ఉండ్రే అని చూసి పిల్లల్ని ఎక్కడ భయపడుతున్నాడో అన్న కంగారులో వచ్చి ఉండ్రే అని తిట్టడం మొదలు పెడతారు. ఈ సంభాషణ ఇంటి దగ్గర ఉన్న తల్లిదండ్రులకి అర్థం కాగా వెంటనే పరిగెడుతూ వెళ్తారు. వెంటనే చాలా ఆవేశంగా చిన్నపిల్లల తల్లిదండ్రులు, చూడండి, ఈ పిల్లవాడితో రోజు ఏదో ఒక సంఘటన జరుగుతుంది, ఇతని వలన మమ్మల్ని అధికారులు ఇక్కడి నుంచి బయటికి గెంటివేయాలన్న కోపంతో ఇందాక మాట్లాడలేరు. ఇంతలో జరిగిందో లేదో మరలా వచ్చి పిల్లల్ని కంగారు పెడుతున్నాడు. అసలు ఇతను ఇక్కడ ఉండడం అంత శ్రేయస్కరం కాదు. మీరు మర్యాదగా ఇతన్ని తీసుకొని వెళ్ళి ఏదైనా అడవిలో వదిలేనన్నా వదిలేయండి, లేదంటే ఎక్కడైనా విడిచిపెట్టరండి. అంతేకాని ఇలా రోజుకొక న్యూసెన్స్ క్రియేట్ చేస్తే మేము ఊరుకునేది లేదు. ఇతనికంటే మానవ మృగమే నయం అని చెప్పి చాలా ఆవేశంగా మాట్లాడి, ఇతని వల్ల ప్రతిరోజు సమస్యలు వచ్చి పడుతూనే ఉన్నాయి. ఇతన్ని మీరు అదుపులో పెట్టుకోలేకపోయినట్టయితే ఇక మీరు మాత్రం ఇక్కడ ఉండడానికి కూడా వీల్లేదు, అర్థమైందా అని కోపంతో రగిలిపోతూ మీ వల్ల మేం కూడా మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నాము అని అరుస్తారు. వెంటనే తల్లిదండ్రులు క్షమించండి అని అలా నెమ్మదిగా అడుగుతారు. వెంటనే అలా వాళ్ళు ఏంటి క్షమించేది అని చెప్పి కోపంగా అరవగా ఉండ్రే బాధపడిపోతూ ఏడుస్తూ అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంతలో తల్లి, చూడండి బాధపడవద్దు అనగా వెంటనే తండ్రి ఎక్కడికి వెళ్తున్నాడో ఏమైనా అర్థమైందా అనగా ఇంతలో ఆమె, అతనికి మనశ్శాంతి లభించే చోటు, ప్రశాంతంగా అతన్ని ఆదరించే వ్యక్తి దగ్గరికి వెళ్తున్నారు. నేను తర్వాత వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి అలా నెమ్మదిగా చెబుతుంది. ఇంతలో ఉండ్రయ్య సాయి దగ్గరికి చేరుకొని జరిగిందంతా వివరించి ఏడుస్తూ ఉండగా వెంటనే సాయి, చూడు బాధపడవద్దు, నీవు ఉదయం నుంచి ఏమీ తినకుండా దుఃఖిస్తున్నావు కదా, మొదట ఆహారం తిను ఉండ్రేయా, నీకోసం అదిగో ఆ కుండలో లడ్డూలు పెట్టి ఉన్నాయి, వెళ్ళి తీసుకొని తిను, తర్వాత మాట్లాడుకుందాము అని అలా నెమ్మదిగా సాయి నచ్చ చెప్తారు. లడ్డూలా అని అలా అతను తినడం కోసమని వాటిని తీసుకోవడానికి బయలుదేరుతాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.